గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని నెహ్రూ నగర్ 1వ లైన్ మోతీలాల్ నగర్ ప్రాంతంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ పంపిణీ చేశారు. ఈ నెల 1వ తేదీ సెలవు దినం కావడంతో ప్రజలు ఇబ్బందులు పడకూడదని ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేశామన్నారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. చంద్రబాబు ఎంతో దార్శనికతతో పేద ప్రజల సంక్షేమంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తున్నారని అన్నారు. పెన్షన్ల పంపిణీ అనంతరం స్థానిక ప్రజల వద్ద సమస్యలు తెలుసుకుని త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
నెల 1వ తారీఖు వస్తుందా? ఆ? ఇంకేమైంది ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? రాష్ట్రంలో మొదటి తారీఖు అంటే పేద బడుగు బలహీన వర్గాలు వికలాంగులకు ఒక పండగ రోజులాగా కనిపిస్తూ ఉంది. రేపు 1వ తారీఖు రేపు అయినప్పటికీ కూడా పేదలకు ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతో 31వ తారీఖునే వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా ఈరోజు ఒక మంచి ప్రభుత్వంలో పేద వర్గాలకు న్యాయం చేసేటువంటి పరిస్థితులు. చెప్పినటువంటి మాట ప్రకారం 2000ని 3000 చేయడానికి 5 సంవత్సరాలు పడితే 3000 ఉన్నటువంటి పెన్షన్ని 4000 చేయడమే కాకుండా వికలాంగులకు, అలాగే హెచ్ఐవి రోగులకు, ముఖ్యంగా అనేక రకాలుగా మంచం మీద ఉన్నటువంటి వ్యక్తులకు ఈరోజు 15,000 వరకు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి పరిస్థితులు. రాష్ట్రంలో 65 లక్షల మందికి పెన్షన్లు ఒకే రోజున అందిస్తూ గతంలో వాలంటీర్ వ్యవస్థతో చేసినటువంటి పనిని ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఎక్కడ కూడా అవకతవకలకు తావు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అందించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారి దార్శనికతో రాష్ట్రంలో ఎంత లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్క పేదవాడికి కూడా అవసరమైనటువంటి పెన్షన్లతో పాటు గతంలో చెప్పినటువంటి మాట ప్రకారం ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకు ఇళ్లు కేటాయించేటువంటి కార్యక్రమాన్ని రేపు 2వ 3వ తారీఖు నుంచి రేషన్ కార్డులతో పాటు పెన్షన్లు కూడా కొత్తగా అందించేటువంటి కార్యక్రమం.
పెట్టేలే.
గతంలో అనేక నిబంధనలు పెడుతూ కరెంటు ఎక్కువ వచ్చిందని, ఇల్లు పెద్దగా ఉందని, లేకపోతే ఇంట్లో పిల్లోడికి ఉద్యోగం వచ్చిందని, కారు కొన్నాడనో ఏసీ ఉందనో పెన్షన్లు కోత పెట్టినటువంటి పరిస్థితులు. కానీ ఈ ప్రభుత్వంలో పారదర్శకంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి మంచి ప్రభుత్వం ఈరోజు కష్టాలు ఉన్నప్పటికి కూడా, రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికి కూడా, వేల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉన్నప్పటికి కూడా పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట ఒకవైపు వేస్తూ అభివృద్ధికి పునాదులు వేసుకుంటున్నటువంటి ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలు మరొక్కసారి వారందరూ కూడా దీవించి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.